మునగ చెట్టు నాటుకోవాలనుకుంటే మునగ విత్తనమే కొనాల్సిన అవసరం లేదు, మునగ మొక్క కూడా కొనాల్సిన అవసరం లేదు. ఎక్కడైనా మంచి మునగ చెట్టు అంటే మనం తినే మునగ ఉంటుంది, కొన్నేమో చేదు మునగ ఉంటాయి. మనం తినే మునగ చూసి ఆ చెట్టు దగ్గర నుంచి ఒక కొమ్మను తెచ్చుకోవాలి. ఆ కొమ్మ మంచిగా పైన కూడా కట్ చేయాలి, కింద పైన కట్ చేసి ఒక 2 ఫీట్లు ఉండాలి. 2 ఫీట్లు ఉన్న ఒక చిన్న స్టెమ్ తెచ్చుకొని మనం నాటినట్టయితే దానికి ఈ విధంగా చిగురు వస్తుంది, వేరు కూడా వస్తుంది. అది ఆ విధంగా మనం పెంచుకోవచ్చు. ఇట్లా పెరుగుతుంది మంచిగా. మేము అట్లా నాటిన మొక్కనే ఇగో ఇట్లా పెరిగిందన్నమాట. మా చెట్టుదే కట్ చేసి మేము ఇట్లా డెవలప్ చేసినాము. ఇట్లా కట్ చేసిన కొమ్మ ఒకటి చాలా పెద్దది, ఇది లావుగా ఉంది. మేము పక్కన వేసాము, అది దాన్ని పక్కన పడేసాము. మాకు ఇట్లా పట్టుకోనీకి అవుతుంది కర్ర అని పడేసాము. పడేస్తే దానికి కూడా ఇట్లా ఇగుర్లు వచ్చినాయి చూడండి. నేను మొన్న నర్సరీకి వెళ్ళినప్పుడు అక్కడ మునగ మొక్కలు అమ్ముతున్నారు. ఎంత అని అంటే 200లకు ఒకటి అన్నారు. మునగ విత్తనాలు కూడా ప్యాకెట్స్ ఉంటాయి. మేము ఫస్ట్ మా తోటలో మునగ విత్తనాలు పెట్టినప్పుడు ప్యాకెట్ తీసుకొచ్చినాము. ఒక ప్యాకెటు 500. అంటే చిన్న ప్యాకెట్స్ ఉండవు, పెద్దవే ఉంటాయి. ఎందుకంటే ఎవరైనా munaga thota పెట్టుకుంటారు కదా, వాళ్ళు ఎక్కువ తెచ్చుకుంటారు అన్నమాట. చిన్నవి కూడా ఉంటాయి కావచ్చు, కానీ మేమైతే పెద్దదే తీసుకొచ్చినాము ప్యాకెట్ 500 పెట్టి. ఒకవేళ చిన్న ప్యాకెట్ తెచ్చినా కూడా అవి సక్సెస్ అవ్వచ్చు, అవ్వకపోవచ్చు. ఇంకో ఈ విధంగా కట్ చేసుకున్నాము మేము. ఇట్లా కట్ చేసుకోవాలి. మునగ పెరిగినాక అది పొడుగ్గా పెరగనియద్దు, ఎందుకంటే అది గాలికి విరిగిపోతుంది. మనం ఇట్లా చిన్నగా ఉంచుకుంటే మంచిగా ఉంటుంది అన్నట్టు మనకి కాయలు కోసుకోవడానికి కూడా. ఈ విధంగా ఎవరైనా కట్ చేసినప్పుడు కానీ తెచ్చుకొని మనము ఒక కొమ్మ తీసుకొచ్చుకొని డెవలప్ చేసుకోవచ్చు. లేకపోతే ఎవరినైనా అడిగైనా తీసుకోవచ్చును. మాకు కావాలి ఒక కొమ్మ ఇవ్వండి అని తెచ్చుకొని నాటినా కూడా మంచిగా పెరుగుతుంది.